మాతాజీలు, అలాగే ఇప్పుడు మనకి ఇద్దరు మాతాజీలను అప్పచెప్పారు, వినమ్రానంద మాతాజీ, మన శారదానంద మాతాజీ. జగద్గురు ఆది శంకరాచార్యుల వారు దశనామి సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. గిరి, పురి, భారతి, సరస్వతి, తీర్థ, వన, అరణ్య, సాగర, పర్వతాన్ని ఈ విధంగా. కానీ శస్త్రం కూడా అవసరం అవుతుంది. అలా శస్త్రం అవసరమైనప్పుడు అలాగే ఈ ఆశ్రమానికి కూడా ఒక నాగసాధువు ఉన్నారు, తయారైనారు. వారే మా సూర్య భాస్కర స్వామి వారు. ఎలా అయితే జ్ఞానేశ్వరి మాతాజీ శారదమ్మ గారు మనకి ఇద్దరు రూపాల్లో ప్రత్యక్షమైనారో వినమ్రానంద, శారదానంద లాగా, అలాగే మనకి నాగసాధువు కూడా ఈ ఆశ్రమాన్ని పరిరక్షించడానికి సూర్య భాస్కర స్వామి వారు ఉన్నారు. మా అమ్మ అమ్మే, అమ్మ అమ్మ గురించి చెప్పాలంటే అమ్మే, అమ్మకి ఇంకా అమ్మకి వేరే నిర్వచనం లేదు. ఆశ్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ అమ్మ తన ఆప్యాయతని అనురాగాన్ని పంచుతూ వారికి ఏమేం కావాలో భౌతికమైనటువంటి విజ్ఞానాన్ని, అంటే భౌతికంగా కూడా కావాలి కదా. ఇప్పుడు మనం ఇక్కడ ప్రశాంతంగా సత్సంగం చేసుకోవాలన్నా, స్వామివారి పాదుక పూజ చేసుకోవాలన్నా పన్నెండు గంటల వరకే కదా. ఆ తర్వాత ఏం కావాలి మనకి? ఆహారం కావాలి కదా. శరీరం ఉంది కదా, ఆత్మతో మనం ఎన్ని వ్యవహారాలు చేసినా ఎంత సాధన చేసినా ఆత్మ కోసం శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం అన్నట్లు ఆ శరీరానికి కావాల్సినటువంటి ఆహారం అందాలి అంటే ఏం కావాలి? భౌతికమైనటువంటి కార్యకలాపాలు కూడా కావాలి. అందుకే యోగా, యోగం అంటే ఒక మనసుని ఆ బుద్ధితో అనుసంధానం చేసే జ్ఞానాన్ని మనకు అనిపిస్తుంది అనమాట. అలా కావాలంటే మొట్టమొదటి అనుకోండి, అప్పుడు ఏమంటారంటే భీరు, భయపడేవాడు అని అంటారు. పెద్దవాళ్ళు ఏది చెప్తే అది తలాడిస్తూ ఒప్పుకున్నాం అనుకోండి, ఎదురు చెప్పలేదు అనుకోండి, వాళ్ళకి ఏ మాటకి సమాధానం చెప్ప, నన్ను మీ దగ్గర ఉండమన్నారు ఉంటానన్నాడు. కానీ ఆవిడ ఒప్పలేదు. సరే, సీతాదేవి చెప్పినటువంటి వాక్యానికి అనుగుణంగా రాముడి దగ్గరికి వెళ్ళాడు. వారేమన్నారు, ఏమయ్యా నేను అక్కడ ఉండమంటే నువ్వెందుకు వచ్చావన్నారు. దీన్ని ఏమంటారంటే ఇటు చంప దెబ్బ, అటు గోడ దెబ్బ, రెండు దెబ్బలు అనమాట. పాప లక్ష్మణస్వామి ఎంత సేవ చేశాడంటే ఆయన అసలు అడవికి రావాల్సిన అవసరం లేదు, కానీ రాముల వారికి సీతమ్మకి సేవ చేయడానికి అడవికి వచ్చారు. మరి అంత ఆత్మనివేదనతో సేవ చేసినటువంటి వాళ్ళకి రామ్ లక్ష్మణుడికే పరీక్షలు ఎన్నో వస్తాయి. అలా ఎన్నో పరీక్షల్ని నెగ్గుకుంటూ ఒక తన స్వధర్మం, తన నిష్ఠ ఏదైతే ఉందో, తన సాధన ఏదైతే ఉందో దాన్ని కొనసాగించుకుంటూ.